ఉంటుంది దయచేసి వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తాను అందరం కలిసి అప్పీల్ చేస్తాను దీనికి మీరు కూడా సహకరించండి ఇది మనందరి కోసం మన ఊరి కోసం చేస్తా అనేటువంటి కార్యక్రమం ఏదో రాజకీయ లబ్ధి కోసమో రాజకీయాల కోసమో ఓట్ల కోసమో ఎలక్షన్స్ కోసమో చేస్తున్నటువంటి కార్యక్రమం కాదు ఇది సహృదయంతో అర్థం చేసుకోండి జీవన ప్రమాణాలు మెరుగుపరచల్లా అనే ఒక ఆలోచనలో భాగంగానే ఈ కార్యక్రమాలు చేస్తాను తలసరి ఆదాయం పెంచుకునేటువంటి అడుగులేయాలనే ఆలోచనతోనే ఒక మొదటి ప్రయత్నం మొదలుపెట్టాం టెంపుల్ రెవెన్యూ పెంచుకోవాలా ఊర్లో రెవెన్యూ పెంచుకోవాలా టూరిజం ద్వారా అని చెప్పేసి ఆలోచనతోనే వాళ్ళకి మెరుగైనటువంటి సౌకర్యాలు కలగజేయాలా ఊర్లో వచ్చేటువంటి భక్తులకు కూడా అసౌకర్యాలు ఉండకూడదు వ్యాపారస్తులు కూడా భక్తులు నాలుగు రూపాయలు ఖర్చు పెడితేనే వాళ్ళు కూడా వ్యాపారస్తులు కూడా కంఫర్టబుల్గా ఉంటారు కొత్తగా బయట నుంచి వచ్చిన డబ్బుతో అని చెప్పేసి ఆలోచనతోనే ఆ సౌకర్యాలు మెరుగు మెరుగుపరిచేటువంటి కార్యక్రమంలో భాగంగానే ఇవన్నీ కూడా ఆలోచన చేస్తానం అనేది మీరు అందరూ అర్థం చేసుకోవాలని ప్రజలను కూడా కోరుతూ ఉన్నారు అంతేకాకుండా వచ్చే రోజుల్లో ఎవరైతే రెసిడెంట్స్ ఉంటారో ఇక్కడ ఈ ప్రాంతంలో నివాసం ఉంటారు వాళ్ళకు కూడా మేము వచ్చే రోజుల్లో ఒక ఆలోచన చేస్తా ఒక టోల్ గేట్ పెట్టేసి ఫ్రీ ఎంట్రీ కింద వాళ్ళకు ఒక ట్యాగ్ ఇచ్చేసి వాళ్ళ వెహికల్స్ మాత్రమే ఊర్లేకలబోయే రకంగా ఇంటర్నల్ ట్రాన్స్పోర్ట్ ఏదైతే ఉందో ఊర్లో ఉండే ఆటోలకి నెంబర్స్ ఇచ్చేసి చేయమని చెప్పేసి పోలీసు వారికి తెలియజెప్పడం జరిగింది బయట గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చే ఆటోలు కూడా ఊర్లోకి రాకుండా అక్కడే బయట బయటనే రిస్ట్రిక్ట్ చేసే విధానంగా ఆలోచన కూడా చేస్తాము ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైం అది కూడా ఇంప్లిమెంట్ చేస్తాము టెంపుల్కి వచ్చేటువంటి వెహికల్స్ కూడా ఊరు బయట పార్కింగ్ ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా టెంపుల్ ద్వారా ఒక రెండు ఎలక్ట్రిక్ బస్సులను ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం ఇవన్నీ ఖచ్చితంగా ఆచరణలో పెట్టాలనే ఒక సదుద్దేశంతో పోతాను పట్టుదల అంటే పట్టుదల ఎవరి మీద మొండి పట్టుదల కాదు మాకు సదుద్దేశం ఉంది దీని వెనుక ఊరుల సౌకర్యాలు మెరుగుపరచల్లా ఈ ప్రాంతంలో దైవత్వం ముట్టిపడే రకంగా ఏదైతే సాంప్రదాయం ఉందో ఏదైతే ధర్మ సనాతన ధర్మం ఉందో అది అమలయ్యే విధంగా చేయాల్సినటువంటి బాధ్యత ఈ క్షేత్రంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను అంతేకాకుండా ఇంకా కొన్ని ఇన్ ప్రిన్సిపుల్ డిస్కస్ చేసినాం అన్నీ చెప్తే అన్నీ రాత్రికి అయిపోవాలనుకుంటారు మళ్ళీ నెక్స్ట్ కూడా నేను అధికారులకు కూడా చెప్తున్నా అనుభవం ఉన్నటువంటి నాయకత్వం మీద ఉంది ఒక పాజిటివ్ యాటిట్యూడ్ ఉండేటువంటి లీడర్షిప్ ఉంది ఈ రెసిడెన్స్ అంతా మా మీదే వస్తుంది యాజ్ ఎ పొలిటికల్ పార్టీ మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం ఎందుకంటే మార్పు అనేది అనివార్యమైన ప్రక్రియ శాశ్వతమైన ప్రక్రియ మారల్లా ఆ మార్పు అనేది మంచిగా మారల్లా అనే ఆలోచనతోనే ముందుకు పోతాను మంచి చేయాలనే ఆలోచనతోనే ముందుకు పోతున్నాం అంతకుమించి అధికారులకు కూడా చెప్తా ఉన్నాను కేవలం మాటలకు పరిమితం అయిపోయేసి మనం క్యాజువల్గా తీసుకోవద్దని కూడా చెప్తున్నాం స్టింజెంట్ ఆపరేషన్ జరగాలని అని చెప్పేసి చెప్తున్నాం ఖచ్చితమైనటువంటి ఆలోచన విధానంతో మనం తీసుకున్నటువంటి నిర్ణయాలు అమలు చేసేటువంటి విధానంతో ముందుకు పోవాలని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నాం అమలు చేయిస్తామని చెప్పేసి కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం మీరు సహకరించమని చెప్పేసి అప్పీల్ చేస్తూ ఉన్నాం పాత్రికేయ మిత్రులు కూడా మీకు అర్థమై ఉంటుంది నేను గతంలో కూడా పలుమార్లు చెప్తూ వస్తాను ఊర్లో ఉన్నటువంటి ప్రముఖులతో స్టేక్ హోల్డర్స్తో కూడా ఇప్పుడు తిరువీధులు వెడల్పు చేయాలంటే కూడా అక్కడ ఉన్నటువంటి స్టేక్ హోల్డర్స్తో కూడా డిస్కస్ చేయమంటున్నాం మేబీ వన్ ఆర్ టూ దే మే డిఫర్ మెజారిటీ ప్రివైల్ అవుతుంది నైంటీ పర్సెంట్ ఏదైతే ఆలోచన చేస్తారో దాన్ని మేము పరిగణలోకి తీసుకుంటాం ఓ ఫైవ్ టెన్ పర్సెంట్ ఎవరైనా వాళ్ళ వెస్టెడ్ ఇంట్రెస్ట్ పెట్టుకొని నెగిటివ్ మైండ్ సెట్ ఉండే వాళ్ళు ఎవరైనా చెప్పినా దాన్ని పరిగణలోకి తీసుకోమో నైంటీ పర్సెంట్తో మేము పోవడానికి సిద్ధంగా ఉన్నాం ప్రజలకు మంచి చేసేటువంటి ఆలోచనతోనే ఈ కుటుంబ ప్రభుత్వం ఉంది ఈ ఈ డబల్ ఇంజన్ సర్కార్ ఉంది అందులో భాగంగానే మా ఆలోచనలు ఉంటాయి మా పనులు ఉంటాయి అభివృద్ధి కూడా ప్రజలకు అనుకూలంగా ప్రజలకు మంచి చేసే విధంగా ఈ రోజున మీరు ఏదైనా చిన్నగా టెంపరీగా కొన్ని హికప్స్ ఉన్నా ఏదైనా కొంచెం అడ్డంకులు ఉన్నా లేదంటే ఇబ్బందులు ఉన్నా వాణ్ణి లార్జర్ ఇంట్రెస్ట్లో మీకు మరింత మెరుగైనటువంటి ఆదాయ వనరులు చేకూరేటువంటి విధానాల లేకే ఆలోచన చేస్తున్నాం కానీ ఎక్కడ కూడా కన్జర్వేటివ్ మైండ్ సెట్తో కూడా మేము లేము అంతేకాకుండా మనల్ని వెంటాడుతా ఉండేటువంటి అతిపెద్ద సమస్య ఏంటంటే క్రైమ్ అసలు చెడ్డి గ్యాంగ్ మామూలుగా టీవీలో చూసినాం మన ఊరిలో దొంగతనాలు చేస్తున్నాయంటే చెడ్డీ గ్యాంగ్లు వచ్చేసి ఆర్ ఫెయిల్యూర్ మనం ఎక్కడో తప్పు చే మనం విఫలమవుతున్నాం దాన్ని అధిగమించాల అందుకనే పట్టుదలగా ముందుకు పోతున్నాం ఈ రోజున నలభై మూడు లక్షల రూపాయలతో సీసీ కెమెరాలు కమాండ్ కంట్రోల్ సిస్టమ్ పెట్టుకొని వచ్చినాం ఈరోజు ఓపెన్ చేయాల్సింది ఎస్పీ గారు ఆమె ప్రియాకుపోయడంన్నందుకు పోస్ట్ పోన్ చేసి టూ డేస్ తర్వాత ఓపెన్ చేస్తున్నాం అంతేకాకుండా వాళ్ళని పని చేయడం అని చెప్పేసి ఒకటే మా ముందున్నటువంటి లక్ష్యం కాదు పని చేసే విధానంలో వాళ్ళకి సౌకర్యాలు కల్పించాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంటుంది పాలకుల మీద ఆ విధానంలో భాగంగానే ఈరోజున సీసీ కెమెరాలు ఏర్పాటైతేనేమి ఈ ద పీ ఫోర్ సిస్టమ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల రీత్యా పీ ఫోర్ సిస్టమ్ ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి అందరినీ కూడా అప్పీల్ చేస్తున్నారు కాన్స్టెన్సీ డెవలప్మెంట్ కమిటీ కూడా ఏర్పాటు చేస్తున్నారు ఇప్పుడు మేము ఏదైతే సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నామో అది కూడా పీ ఫోర్ విధానంలో ఏర్పాటు చేస్తున్నది ఒక ఈషా కన్స్ట్రక్షన్ కంపెనీ అనేవాళ్ళు పదిహేను లక్షలు ఇచ్చి ఉన్నారు జీకేఎంఎన్ రిప్రజెంటేటివ్ బై కృష్ణమోహన్ నాయుడు పది లక్షలు కాంట్రిబ్యూట్ ఉన్నారు వెంకటేశ్వర డెవలపర్సు ఏదైతే నేను ప్రొపరేటర్ ఉన్నానో ఆ కంపెనీ నుంచి పద్దెనిమిది లక్షల రూపాయలు ఇచ్చున్నాం విరసి నలభై లక్షల రూపాయలు ఇచ్చున్నాం అంతేకాకుండా ఈ ప్రాంతంలో కావాల్సినటువంటి పోలీసు వాహనాలకు కూడా సిఎస్ఆర్ రూపేణ ఐదారు కంపెనీలతో ఇప్పటికీ ఒక్క కోటి మూడు లక్షల రూపాయలు వసూలు చేయాల్సి ఉంటే డెబ్బై లక్షల రూపాయలు కలెక్ట్ చేసి మూడు నెలలు అవుతుంది ఇంకా ముప్పై మూడు లక్షల రూపాయలు కూడా రెండు కంపెనీలు ముందుకు వచ్చినాయి నాకు తెలిసి ఇంకో రెండు మూడు రోజుల్లో అది కూడా క్లియర్ చేస్తాను ఆ ఏడు వాహనాలు కూడా పోలీసు వారికి ఎందుకంటే నేను గ్రామీణ ప్రాంతంలో పోయినప్పుడు చూస్తాను దొబ్బుతూ ఉంటారు ఆ పరిస్థితుల నుంచి బయటికి తీసుకురావాలి వాళ్ళు కాబట్టే చేస్తాను డబ్బులు ఎక్కువై కాదు లేదంటే పబ్లిసిటీ కోసం కాదు చేస్తాం అండి వీఆర్ క్లియర్ విత్ అవర్ స్టాండ్ మా దగ్గర ఆలోచనలో స్పష్టత ఉంది ప్రజలు కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతూ ఉన్నాం ఇవంతా శ్రమ పడతా ఉండేది మీకోసం ఈ ఊరి కోసం ఊర్లో ప్రజల కోసం ప్రతిపక్ష పార్టీలు కూడా చెప్తా ఉన్నాం మీరు రాజకీయం మనం రాజకీయం చేసుకోవాలంటే మనం రాజకీయాలు మనం చేసుకుందాం ఇటువంటి విషయాల్లో దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి ఎవరైనా వచ్చే రోజుల్లో పోలీసు వారు ఏదైనా చలానేసినా డ్రింక్ డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ లేదు గాంజా పార్టీలకి ఎవరైనా మీ దగ్గర ఫోన్లు చేసినా డోంట్ ఎంటర్టైన్ దెబ్బ మేము కూడా చేయడానికి సిద్ధంగా లేవు మీరు కూడా ఎంటర్టైన్ చేయొద్దని చెప్పేసి అప్పీల్ చేస్తాను వాళ్ళని కూడా ఇది ఊరి బాగు కోసం రాజకీయాలు అనేది ఎప్పుడు ఉంటాయి నిరంతరంగా ఉంటాయి మనకు అవి మనం మాట్లాడుకుంటూ ఉంటాం కానీ ఇటువంటి ఆ విషయాల్లో మనం రాజకీయాలు చేస్తే మాత్రం పాపం చేసినటువంటి వాళ్ళమైతాం అది గుర్తుపెట్టుకోమని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నాను మీరు చేసినా మేము వెనక తగ్గేది ఏమి ఉండదు విల్ గో వెరీ టఫ్ ఖచ్చితంగా చాలా టఫ్గానే యాక్ట్ చేయమని చెప్పి పోలీస్ వాళ్ళని కూడా కోరుతూ ఉన్నాను ఎందుకంటే మన బిడ్డల్ని మనం కాపాడుకోవాలి వాళ్ళ భవిష్యత్తును మనం కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది అంతేకాకుండా ఇప్పుడు కాలేజీల దగ్గర కూడా గవర్నమెంట్ జూనియర్ కాలేజీల దగ్గర పెట్టినారు రైతు బజార్ మొత్తం పెట్టి పారేసినారు పిల్లల దగ్గర గర్ల్స్ హై స్కూల్ దగ్గర పార్కింగ్ పెట్టినారు ఈ రెండు అంశాల మీద కూడా చర్చించినాము దాన్ని కూడా అడ్రస్ చేస్తున్నాం వచ్చే రోజుల్లో అది కూడా క్లియర్ చేస్తాం పిల్లల మీద ఇటువంటి ప్రభావాలు ఉండకూడదు ఎందుకంటే వాళ్ళ ఆలోచన విధానంలో తేడాలు వస్తూ ఉంటాయి ఎవరైనా ఆడ మార్కెట్కి వచ్చిపోయే వాళ్ళు స్లో ఇమీడియట్గా ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటారు వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ కాకుండా అటువంటి పరిస్థితుల నుంచి బయటకు తీసుకురావాల్సిన బాధ్యత మా మీదే ఉంది అది కూడా చేయబోతున్నామని చెప్పేసి కూడా ప్రజలకు చెప్తున్నాం వచ్చే రోజుల్లో రైతు బజారు గతంలో కూడా చెప్పిన నేను దానికి కొన్ని లీగల్ కాంప్లికేషన్స్ ఉన్నాయి ఆల్రెడీ దాని నుంచి బయటకు వచ్చినాం ఆ లీగల్ కాంప్లికేషన్ కాంప్లికేషన్స్ కూడా క్లియర్ చేసుకున్నాం వచ్చే రోజులు అవి కూడా ఊరికి నాలుగు వైపులు కూడా రైతు బజార్లు నిర్మిస్తా అని చెప్పేసి కూడా తెలియజెప్తా ఇచ్చినటువంటి మాట కట్టుబడే తహసీల్దార్ గారు కూడా ప్రెస్ మీట్ రిలీజ్ చేసినారు ఊరికి నాలుగు వైపులు కూడా శ్మశాన వాటికలకి స్థలాన్ని కేటాయించినారు వారిని కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను తహసీల్దార్ గారికి ఈ చొరవ తీసుకున్నందుకు దానికి ఇంకా ఏదైనా బేసిక్ కమ్యూనిటీస్ ఏదైనా ఉంటే కమిషనర్ గారికి కూడా చెప్తున్నాం యూ కోఆర్డినేట్ విత్ ద రెవెన్యూ అథారిటీస్ దానికి కావాల్సినటువంటి కాంపౌండ్ వాల్ కావచ్చు బేసిక్ కమ్యూనిటీస్ ఏదైనా బోర్వెల్లు లేదంటే షెడ్ ఏదైనా కావాల్సి ఉంటే కూడా వేర్ రెడీ టు ఫండ్ లేదు దానికి మాకు ఇబ్బందులు ఉన్నాయి అయినా కూడా ఓవర్కమ్ అవుతాం కబరస్థాన్ని కూడా గతంలో చెప్పున్నాను ముస్లిం పెద్దలకు చెప్పున్నా మా దగ్గర డబ్బులు ఉన్నాయి సిఎస్ఆర్లో మీరు చేయించుకోండి అని చెప్పేసి పలు మార్లు చెప్పినాం కమిషనర్ గారు కూడా అడిగినారు మాకైతే రెస్పాన్స్ లేదు ఇంకోసారి కూడా మా కౌన్సిలర్స్ ఉన్నారు ముస్లిం లీడర్స్ ఉన్నారు వాళ్ళందరికీ కూడా అన్న నిన్నటి రోజున పేపర్లు కూడా చదువుకుంటారు మీరు ఏపీఎస్పీడీసీ వాళ్ళు ఏడీ నెట్కో డైరెక్టరు మా దగ్గర ఇంకా ఆంధ్రజ్యోతి వాళ్ళు ఒక ఆర్టికల్ రాస్తే పనులు జరగలేదని చెప్పేసి ఆర్వో ప్లాంట్స్ ఇవన్నీ మా దగ్గర స్టిల్ వీ హ్యావ్ నైన్ క్రోర్స్ ఆఫ్ సర్ప్లస్ ఫండ్స్ నేను కూడా గతంలో చెప్పినాను డబ్బులు ఉన్నాయి మనం వాడడం వాడుకోవాలని కూడా చెప్పాను నేనే అడిగిన వాళ్ళు ప్రపోజల్ పెట్టిన అది కూడా మాకేం రాజకీయాలు ఏం ఇంత ఇంతమంది పోయేసి అక్కడ ఉంటారు ఎండలో ఇబ్బంది పడుతుంటారు వీళ్ళు ఆలోచన చేసేటప్పుడు కూడా పండుగలు వచ్చినప్పుడు క్లీన్ చేసుకోవాలి అదొక ప్రక్రియ కానీ పండగలు వచ్చినప్పుడు కూడా ఆ ఎండలో కూర్చునే క్రమంలో నేను అబ్జర్వ్ చేసినది ఏమంటే ఇన్ని సంవత్సరాలు రాజకీయాలు ఉండేవానివి చెట్ల కింద నీడు ఉండేవాళ్ళు మామూలుగా బహుద్దిన్ పై ఫస్ట్ పోయి ఒకటి పర్మనెంట్ ఒకటి పెట్టుకుంటాడు కుక్కపిల్ల పెట్టుకుంటాడు రోజు కుక్కపిల్ల ఆడబోయి తిరిగిన కానీ ఒకసారి పోయి పర్మనెంట్ పెట్టుకుంటుంది అట్లా ఈయన కూడా ఆ నీడు వచ్చే ప్లేస్ ఒకటి పెట్టుకున్నాడు వాళ్ళు వీళ్ళు కాకుండా మా బహుద్దిపైదే చెప్తాను అంటే దాంట్లో కూడా ఆ ఎండ నమాజ్ చేసే టైంలో ఇబ్బంది పడుతున్నారనే ఆలోచనకి ఆ రోజున మేము ఈ ప్రపోజల్స్ కూడా మిమ్మల్ని ఫెసిల్ మిమ్మల్ని గౌరవించాలా మీ సాంప్రదాయాలను గౌరవించాలా మీరు మంచి పరిస్థితుల్లోనే ప్రార్థన కూడా చేసుకోవాలా ఆ ప్రాంతాన్ని కూడా చూసుకోవాలని చెప్పేసి ఆలోచనతోనే మీకు తెలియజెప్పడం జరిగింది డోంట్ హ్యావ్ ఎనీ అదర్ ఇంట్రెస్ట్ ఇన్ దట్ మాకు వేరే ఆలోచన ఏం లేదు కాబట్టి దాన్ని కూడా అవేల్ చేసుకోమని చెప్పేసి వాళ్ళని కూడా అప్పీల్ చేస్తాడను వచ్చే రోజులు అది కూడా క్లియర్ చేస్తామని చెప్పేసి కూడా తెలియజెప్తాడు ఇటువంటి కార్యక్రమాల్లో ప్రజల భాగస్వామ్యం అనేది కోరుతూనే పరిపాలన సాగిస్తామని గతంలో చెప్పినాము అదే ఆలోచనతో ముందుకు పోతున్నాము దయచేసి ప్రజలందరికీ కూడా స్థానికులందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా కోరేది ఒకటే రాజకీయాలు పక్కన పెట్టండి పార్టీలు పక్కన పెట్టి అందరూ కలిసి ఊరు బాగు చేసుకునే క్రమంలో భాగస్వాములు గమ్మని చెప్పేసి పిలుపునిస్తున్నాం ఏదైనా ఇబ్బందులు ఉంటే పుట్టినే ప్రాపర్ వే సంబంధిత అధికారులకు కావచ్చు లేదంటే మా ఏదన్నా చెప్పదలుచుకున్నది నిర్మాణాత్మకంగా చెప్పితే మేము అర్థం చేసుకుంటాము మేము వీఆర్ విత్ ఓపెన్ మైండ్ ఏదన్నా ఊరికి పనికి వచ్చేటువంటి అంశంలో మేము తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్లో ఇంకా బెటర్ ప్రాక్టీస్ ఏదైనా మీరు చెప్పితే వీఆర్ విత్ ఓపెన్ మైండ్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంటాము ఎందుకంటే దిస్ ఈజ్ ద పీరియడ్ స్టిల్ వీ హ్యావ్ సర్టెన్ ఇన్క్యుబేషన్ పీరియడ్ ఇంకా వన్ వీక్ టెన్ డేస్ ఉంది ఈ వన్ వీక్ టెన్ డేస్లో ఎవరికైనా ఏదైనా గ్రీవెన్స్ ఉంటే కూడా మీరు ఏ ముఖంగా చెప్పినా వాట్సాప్ మెసేజ్ ద్వారా చెప్పినా పర్లేదు లేదంటే మెయిల్ పెట్టినా పర్లేదు లేదంటే సంబంధిత అధికారులకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినా పర్లేదు పోలీస్ శాఖ వారికి కావచ్చు మున్సిపల్ అథారిటీస్కి కావచ్చు రెవెన్యూ వాళ్ళకి కావచ్చు ఇఫ్ ఇట్ ఈస్ ఎ కన్స్ట్రక్టివ్ సజెషన్ మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉంటాము కరెక్ట్ చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ దయచేసి అందరూ సహకారం కోరుతున్నాము సహకరించమని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాను